ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అసెంబ్లీ హాలు అంటే ఒక దేవాలయం లాంటిది. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలాగా అసెంబ్లీ సమావేశాలలో ప్రజల ఓట్లతో ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలు అక్కడ ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి ఒక చక్కటి వేదిక అసెంబ్లీ సమావేశాలండి. అలాంటి అసెంబ్లీ సమావేశాలకి ఈరోజు 11 సీట్లకే పరిమితమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డుమ్మా కొట్టడము అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు అపహాస్యం చేసినట్లే. ఈరోజు 11 మందికే మిమ్మల్ని పరిమితం చేశారు. మీరు ఈరోజు ఆ ఓట్లేసినటువంటి ప్రజల తరపున రాష్ట్ర ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే మీరు అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి ఒక చక్కటి వేదిక. మీరు అలాంటి సమావేశాలని డుమ్మా కొట్టేసి మేము బయట నుంచే మాట్లాడతాము అంటే మరి ప్రజలు మీకు ఎందుకు ఓట్లేసి గెలిపించారండి? మీరు 11 మంది కూడా మీ పదవులకు రాజీనామా చేయండి. మీరు ఏదైతే ప్రజాధనంతో జీతాలు తీసుకుంటున్నారో ఆ జీతాలు తీసుకోవద్దండి. మీరు రాజీనామా చేసి బయట కూర్చొని రోజు కూడా మాట్లాడుకోండి, ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఈరోజు అసెంబ్లీ సమావేశాలను మీరు డుమ్మా కొట్టడము అంటే ఒక నాయకుడికి ఉన్నటువంటి లక్షణం కాదండి. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఒక మంచి సూచనలు, సలహాలు ఇవ్వడానికి ఒక చక్కటి వేదిక. ఈరోజు నిన్న బడ్జెట్ సమావేశం జరిగింది. ఆ బడ్జెట్ సమావేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య, వైద్యము, అదేవిధంగా ఉపాధి అవకాశాలు యువతకు ఏ విధంగా మనం చర్యలు చేపట్టాలని చెప్పని ఒక మంచి చక్కటి బడ్జెట్ని ఈరోజు నిన్న ప్రవేశపెట్టడం జరిగింది. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఎన్డీఏ కూటమి తరఫున. ఎందుకంటే ప్రజలంతా కూడా ఈరోజు అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అమరావతి నిర్మాణం జరగాలి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి, పెట్టుబడులదారులు రావాలి అన్న చందంగా ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరిగితే దానిలో భాగస్వాములు కావాల్సినటువంటి ఈరోజు ప్రతిపక్ష పార్టీ నాయకులు దాన్ని బహిష్కరిస్తున్నామని చెప్పడం అంటే మీకు ప్రజాస్వామ్యం పట్ల ఎంత నిర్లక్ష్యంగా, బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా గమనిస్తున్నారు. ఈ మీకు ప్రతిపక్ష పార్టీ నాయకులకి ఒక మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పి స్వామిని వేడుకుంటూ ఇప్పటికైనా అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నానండి.